యంగ్ హీరోయిన్ Sreeleela ప్రస్తుతం ఖాళీగానే ఉంది. కానీ నిన్న మొన్నటి వరకు Sreeleela అంటే ఉరుకులు పరుగులు ఉండేవి. ప్రతి ఆఫర్ను ఓకే చేసిన ఈ ముద్దుగుమ్మ ఓ హిట్ సీక్వెన్స్ మాత్రం రిజెక్ట్ చేసింది. అందుకు అసలు కారణం ఇదే అంటున్నారు. యంగ్ బ్యూటీ Sreeleelaకు ఎలాంటి ఆఫర్లు వచ్చాయో అందరికీ తెలిసిందే. ఒకానొక సమయంలో డేట్స్ అడ్జస్ట్ చేయలేక సతమతమైంది Sreeleela. అయినా కూడా వచ్చిన ఆఫర్స్ను వచ్చినట్టే తన ఖాతాలో వేసుకుంది. యంగ్ హీరోలే కాదు, ఏకంగా mahesh babu, పవన్ కళ్యాణ్తో కూడా ఛాన్స్ అందుకుంది అమ్మడు. కానీ ఒక్క సినిమాను మాత్రం రిజెక్ట్ చేసింది Sreeleela. ఎడాపెడా సినిమాలు చేస్తున్న ఈ బ్యూటీ ఆ హిట్ సీక్వెన్స్ ను ఎందుకు రిజెక్ట్ చేసిందో ఎవరికీ అర్థం కాలేదు. కానీ ఇప్పుడు అసలు రీజన్ అదే అంటున్నారు. డీజే tillu square గా వస్తున్న tillu square సినిమాలో siddhu jonnalagadda సరసన ముందుగా Sreeleelaను హీరోయిన్ గా అనుకున్నారు. ఆమెపై కొంత షూటింగ్ కూడా చేసినట్లుగా వార్తలు వచ్చాయి. కానీ మధ్యలోనే ఈ సినిమా నుంచి తప్పుకుంది Sreeleela. ఆ తర్వాత టిల్లు కోసం జోడిని సెట్ చేయడానికి చాలా సమయం తీసుకున్నారు మేకర్స్. ఫైనల్ గా అనుపమ పరమేశ్వరన్ ఓకే అయింది. అయితే ఈ క్యూట్ బ్యూటీ కూడా వెంటనే ఎస్ చెప్పలేదు. కానీ చివరికి టిల్లుతో రొమాన్స్ చేయడానికి సై అనేసింది. ఇక ఇప్పుడు tillu square trailer లో అనుపమను చూస్తే కుర్రాళ్ళ హార్ట్ బీట్ పెరిగిపోతుంది. లిప్ లాక్ తో రెచ్చిపోయింది అనుపమ. అందుకే Sreeleela టిల్లు గాడికి నో చెప్పి ఉండవచ్చును అనే టాక్ నడుస్తోంది. లిప్ లాక్లు గ్లామర్ డోస్ చేయడం ఇష్టం లేకనే tillu square నుంచి Sreeleela తప్పుకుంది అంటున్నారు. మరి మార్చి 29న రానున్న tillu square లో అనుపమ ఎలా రచ్చ చేస్తుందో చూడాలి.